ఐదో ప్రాబ్లం, ఐదు వేల రూపాయలు ఖరీదైన ఫర్నిచరు సరుకులను ఎనిమిది వేల రూపాయలు నగదుకు అమ్మడమైంది. అప్పుడు అకౌంటింగ్ సమీకరణం ఎలా ఉంటుంది? లెఫ్ట్ సైడ్ ఆస్తులు రూపాయలు నగదు ముప్పై ఐదు వేలు ప్లస్ సరుకుల అమ్మకాలు ఎనిమిది వేలు నలభై మూడు వేలు టోటల్. ఫర్నిచర్ పదివేలు, సరుకు నిల్వ పదిహేను వేలు, అమ్మిన సరి సరుకు ఖరీదు ఐదు వేలు పోతే పదివేలు, మొత్తం టోటల్ అరవై మూడు వేలు. డెబిట్ క్రెడిట్ సైడ్ మూలధనం అప్పులు రూపాయి మూలధనం నలభై ఐదు వేలు మైనస్ అమ్మకాలు ఎనిమిది వేలు పోతే ప్లస్ అమ్మకాలు ఎనిమిది వేలు యాభై మూడు వేలు, యాభై మూడు వేలు సరుకు ఖరీదు ఖర్చు ఐదు వేలు పోతే నలభై ఎనిమిది వేలు. శంకర్కి చెల్లించవలసి పదిహేను వేలు, పదహా అరవై మూడు వేల మొత్తం టోటల్. పై విధంగా వ్యవహారాలను సంస్థ ఆర్థిక స్థితిలో మార్పు తెస్తాయి. సూచన: ఆదాయాలు వ్యయాలు మూలధనాన్ని ప్రభావితం చేస్తాయి. ఆదాయాన్ని మూలధనానికి కలపాలి, వ్యయం మూలధనం నుండి తీసేయాలి. ఆదాయ వ్యయాల మధ్య వ్యత్యాసమే లాభం ఆబ్లిక్ నష్టం. లాభం మూలధనంగా పెంచుతుంది, నష్టం మూలధనాన్ని తగ్గిస్తుంది. ఈ విధంగా ముగింపు మూలధనం is equal to మూలధనం ప్రారంభం ప్లస్ ఆదాయం మైనస్ వ్యయం.